బీహార్లో ఎంఐఎం పార్టీ దెబ్బకు కుప్పకూలిన కాంగ్రెస్ కూటమి. అవును, ఆర్జేడీ కాంగ్రెస్ కూటమిలో చేరాలని చెప్పేసి ఓవైసీ అయితే చాలా తహతహలాడారు. వారిని ఒక 6 సీట్లు 5 సీట్లు అయితే అడగడం కూడా జరిగింది. అయితే రాహుల్ గాంధీ, తేజస్వి యాదవ్ అయితే ఎంఐఎంకు అక్కడ సీట్లు ఇచ్చడానికి నిరాకరించారు. సో ఇంకా మన అసదుద్దీన్ ఓవైసీ ఊరుకుంటాడా? 100 స్థానాల్లో పోటీ చేశాడు. ఇక దాదాపుగా కాంగ్రెస్ కంటే కూడా ఎక్కువ స్థానాల్లో ఎంఐఎం ఇప్పుడు ముందంజలో ఉండడం ఆసక్తికరం. బీహార్లో బీజేపీ ఇంత భారీ విజయం సాధించడానికి, అలాగే కాంగ్రెస్ ఇంత ఘోర ఓటమిని మూటగట్టుకోవడానికి ముఖ్య కారణంలో అసదుద్దీన్ ఓవైసీ కూడా ఒకటే. ఎందుకంటే ఆయన ముందే చెప్పేశారు, మేము సపరేట్గా 100 స్థానాల్లో పోటీ చేస్తూ ఉండాం, మాకు సీట్లు అడిగింటే ఇవ్వట్లేదు, మమ్మల్ని అసలు పట్టించుకొని కూడా పట్టించుకోలేదు, అందుకే మేము సపరేట్గా పోటీ చేస్తూ ఉన్నాం అని చెప్పేసి ఆయన ముందే చెప్పారు ఎలక్షన్కి ముందరే. మరి ఓట్లు చీల్చారని చెప్పి మీరు మళ్ళీ అనకూడదనే మాట కూడా ఆయన చెప్పారు. సో మొత్తానికైతే బీహార్లో ఆర్జేడీకి చుక్కలు చూపించింది బీజేపీ పార్టీ. సో ఇంకా బీజేపీ పార్టీతో పాటు ఎంఐఎం పార్టీ అయితే కాంగ్రెస్ పార్టీకి పతనావస్థకు తీసుకెళ్లే పని అయితే చేసిందని చెప్పొచ్చు. దాదాపుగా ఎంఐఎం పోటీ చేసినటువంటి అన్ని స్థానాల్లో కాంగ్రెస్ కంటే కూడా ఎంఐఎం ముందు స్థానంలో ఉండడం అనేది ఆశ్చర్యాన్ని కలిగిస్తూ ఉంది. సో ఇంకా మొత్తానికైతే బీహార్లో ఉన్నటువంటి ముస్లిం వర్గం ఓట్లన్నీ కూడా ఇంకా కాంగ్రెస్ పార్టీకి అయితే పడవన్నట్లుగానే తెలిసిపోతుంది. సో ఇక రెండింటికి చెడ్డ రేవడిగా అయితే కాంగ్రెస్ పార్టీ పరిస్థితే ఉంది. ఇంకా దేశవ్యాప్తంగా ఇంకా మళ్ళీ కాంగ్రెస్ పార్టీ గెలవడం అన్నది కళ్ళనే చెప్పొచ్చు. సో మొత్తానికైతే ఇక్కడ కాంగ్రెస్ పార్టీకి ఇంకా బుద్ధి చెప్పారు బీహార్ ప్రజలని చెప్పొచ్చు. సో ఇంకా మొత్తానికి ఇంకా కాంగ్రెస్ పార్టీ దేశంలో మాయమయ్యే రోజులు దగ్గరలో ఉన్నాయని చెప్పుకోవచ్చు. సో ఇంకా బీహార్లో ఇంకా ఆర్జేడీ పరిస్థితి చూసుకున్నాం మనం. ఇంకా ఆర్జేడీ పరిస్థితి కనుక చూసినట్లయితే మూడోసారి మళ్ళీ ప్రతిపక్షంలో తేజస్వి యాదవ్ కూర్చున్నట్లయితే కనిపిస్తూ ఉంది. సో ప్రతిపక్షం అంటే దాదాపుగా వాళ్ళకి 46 సీట్లు 40 పైనే వచ్చాయనుకుంటాను. సో ఇంకా కౌంటింగ్ జరుగుతుంది. సో ఇంకా తేజస్వి యాదవ్ భవితవ్యం ఎట్లు ఉంటుంది అంటే 3 సార్లు ఆయన్ను ప్రతిపక్షంలో కూర్చోబెట్టారు బీహార్ ప్రజలు. సో యువనాయకుడిగా ఆయన అయితే తను తాను ప్రొటెక్ట్ చేసుకున్నారు. సో మొత్తానికైతే లాలు కుటుంబం పైన ఉన్నటువంటి అవినీతి మరకలన్నవి మొత్తానికి ఈ పార్టీని ఓడిపోయేటికైతే చేశాయి. సో ఇంకా కాంగ్రెస్ పార్టీ ప్రభావం కూడా దీంట్లో ఓటమితో చాలా ఎక్కువనే ఉందని చెప్పొచ్చు. సో ఇంకా బీహార్ ఎన్నికల్లో మనం చూసుకున్నట్లయితే ఇంకా భారతీయ జనతా పార్టీ ఎన్డీఏ కూటమి హవా కొనసాగుతుంది. సో ఇంకా మరోసారి నితీష్ కుమార్ ముఖ్యమంత్రి అవుతారా లేదనేది వేచి చూడాలి.